కృష్ణానదిలో స్వల్ప ప్రమాదం జరిగింది. ప్రయాణ సమయంలో ballakattu నదిలో ఒడ్డు దగ్గర ప్రమాదం జరిగింది. దీంతో ఒడ్డు దగ్గర ప్రమాదం జరగడంతో చాలా పెద్ద ప్రమాదమే తప్పింది. ప్రమాద సమయంలో బల్లకట్టుపై 20 మంది ప్రయాణికులున్నారు. chandarlapadu గుడిమెట్ల దగ్గర ఈ ఘటన చోటు చేసుకుంది. విషయం తెలుసుకున్న అధికారులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. ballakattu మునిగిన సమయంలో ఒక లారీ, 2 టాటా ఏస్ వాహనాలు, పశువులు, 20 మంది ప్రయాణికులు ఉన్నట్లు సమాచారం. ఓవర్లోడ్తో ఉన్న లారీ ఎక్కించడం వల్ల ballakattu మునిగినట్లు స్థానికులు చెప్తున్నారు. రామన్నపేట నుంచి బయలుదేరిన ballakattu అచ్చంపేటకు వెళ్లేందుకు సిద్ధమైన సమయంలో ప్రమాదం జరిగినట్లు తెలుస్తోంది. నీటిలో మునిగిన ప్రయాణికులు ఈదుకుంటూ సురక్షితంగా ఒడ్డుకు చేరుకున్నట్లు తెలుస్తోంది. మరిన్ని అప్డేట్స్ మా రిపోర్టర్ సాయి అందిస్తారు. సాయి, చెప్పండి, ప్రమాదం జరిగిన తీరును ఎలా వివరిస్తారు? ఏమంటున్నారు అక్కడి వారు?
ఇది ప్రమాదం పైన ప్రయాణంలా భావించాలి. ఎందుకంటే కొన్ని ఏళ్లుగా ఇది రామన్నపేట నుంచి అచ్చంపేటకి ఇట్లా కృష్ణా నది మీద నుంచి వెళ్తుంది. సాధారణంగా ballakattu విషయంలో ఇప్పటికే అనేక గైడ్ లైన్స్ ఉన్నాయి, కానీ ఈ గైడ్ లైన్స్ అన్ని పక్కన పెట్టేస్తున్నారు. షార్ట్ కట్ లో వెళ్లాలనే ఒక ఆతృతలో ఇటువంటి బల్లకట్టులను నమ్ముకుంటున్నారు. అయితే ballakattu మీద సాధారణంగా చిన్న చిన్న వెహికల్స్ వెళ్ళడం అయితే చూస్తూ ఉంటాం. సాధారణంగా ఏ నది పైన అయినా కూడా ఇటు నుంచి అటు కనుక రూట్ చాలా కిలోమీటర్లు దూరం ఎక్కువ ఉంటే ఖచ్చితంగా ballakattu లేదా పడవ లాంటి వాటిని మనం ఎక్కువ నమ్ముకుంటూ ఉంటారు. కానీ ఇక్కడ చూస్తుంటే లారీలను సైతం ballakattu మీద నుంచి తరలిస్తున్నారంటే చూడొచ్చు. బేసిక్ గా లారీలకైతే ballakattu మీద వెళ్ళాలని కూడా ఎక్కడా కూడా నిబంధనలు ఎక్కడా లేదు. కానీ ఇక్కడ నిబంధనలకు విరుద్ధంగా కొన్ని ఏళ్లుగా ఇక్కడ అచ్చంపేట నుండి రామన్నపేట, అలాగే కృష్ణా గుంటూరు జిల్లాల మధ్యలో ఇది ప్రయాణం సాగుతోంది. ఇటువంటి ప్రయాణమే అతిపెద్ద ఘోర ప్రమాదానికి అయితే తప్పిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే రెండు లారీలు ఏకకాలంలో ఎక్కించడం జరిగింది. ఒక లారీ ఓవర్లోడ్ తో వెళ్తుంది. సాధారణంగా లారీ రూట్ వెళ్ళడానికి అయితే అక్కడి నుంచి 30 కిలోమీటర్లు వెళ్తే విజయవాడ నుంచి గుంటూరు వెళ్ళిపోవచ్చు. కానీ ఇక్కడ వాహనదారుల కక్కుర్తి కొన్ని 20 మంది ప్రాణాలని బలిపెట్టే పరిస్థితి ఏర్పడిందంటే అర్థం చేసుకోవచ్చు. అయితే అదృష్టవశాత్తు ballakattu ఒడ్డు నుంచి కదులుతున్న సమయంలోనే మునిగిపోవడం జరిగింది. ఆ మునిగిపోతున్న దశలో ballakattu నుంచి ఒడ్డుకు దాదాపుగా 5 అడుగులు మాత్రమే దూరం ఉండడంతో కొంతమంది కృష్ణానదిలో దిగి ఒడ్డుకు చేరుకున్నారు. కొంతమందిని తాడు సహాయంతో ముందుగా దిగిన వాళ్ళు తాడు సహాయంతో వారిని లాగడం జరిగింది. అయితే దగ్గరలోనే కూతవేటు దూరంలోనే మత్స్యకారులు ఉండడంతో వారు ఇమీడియట్ గా కృష్ణానది ఘటన దగ్గర జరిగిన ప్రదేశంలో ఇమీడియట్ గా దూకి ఈదుకుంటూ ఎవరైనా పిల్లలు ఉన్నారేమో మొత్తం గాలించడం జరిగింది. అయితే ఆ పశువుల వరకు అయితే చనిపోయినట్టుగా కూడా ఆ పశువులు అయితే అక్కడ కొట్టుకుపోయినట్టుగా కొంచెం సమాచారం అందుతుంది. ప్రాణాపాయం అయితే మనుషులకి సంబంధించి ప్రాణాపాయం అయితే పూర్తిగా తప్పిందని అధికారులు చెప్తున్నారు. కానీ అధికారులు తీరు పట్ల అయితే మొత్తం స్థానికులందరూ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అధికారులు ఏం చేస్తున్నారు, చోద్యం చేస్తున్నారా, లారీలు వస్తుంటాయని వారంతా కూడా ఆగ్రహం చేస్తున్నారు. కానీ 20 ఏళ్లుగా ఇదే విధంగా వెళ్తున్నామని తమకి శాశ్వత పరిష్కారం చూపాలని కూడా chandarlapadu గ్రామస్తులు కోరుతున్న పరిస్థితి ఇక్కడ కనబడుతుంది. ఓవరాల్ గా చూస్తుంటే పెను ప్రమాదం అయితే ఈ రోజు తప్పిందనే భావించాలి.
అయితే సాధారణంగా ఈ బల్లకట్లు ఎవరి పర్యవేక్షణలో ఉంటాయి? ఉన్నతాధికారులు ఏమంటున్నారు?
బేసిక్గా బల్లకట్లు ప్రత్యేకమైన పర్యవేక్షణ ఏమి ఉండదు. కాకపోతే ఇక్కడ కృష్ణా నది దాటాలంటే కనుక కొన్ని కిలోమీటర్ల దూరం ప్రయాణించి చుట్టూరు అంటే రోడ్డు మార్గం ద్వారా ప్రయాణించడం చాలా దూరం కాబట్టి కొన్ని కిలోమీటర్ల వరకే ఉంటుంది.
Right
కృష్ణానదిలో ప్రయాణం చాలా తక్కువ కిలోమీటర్లో ఉంటుంది. ఒక 5 నుంచి 10 కిలోమీటర్ల మధ్యలో ఉంటుంది. కాబట్టి అటు నుంచి వెళ్ళడానికి చాలా మంది కూడా ఈ బల్లకట్టును ఉపయోగిస్తూ ఉంటారు. ballakattu అనేది బేసిక్ గా జనాలు అంటే ప్రజలు వెళ్ళడానికి, చుట్టూ తిరిగి వెళ్ళలేకపోతే ప్రజలు వెళ్ళడానికి మాత్రమే బల్లకట్టుని ఉపయోగిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ballakattu చూస్తూ ఉంటే లారీలను సైతం ఇక్కడ తీసుకెళ్తున్న పరిస్థితి ఇక్కడ కనబడుతుందంటే పూర్తిగా అధికారుల నిర్లక్ష్యం అనే భావించాలి.
right
ఎందుకంటే ఇప్పటికప్పుడు అధికారులు పర్యవేక్షిస్తూ ఉంటారు ఇటువంటి బల్లకట్ల పైన. ఇప్పటికే అనేక ఘోరాలు కృష్ణా గోదావరి నదిలో అనేక ఘోరాలు పడవ ప్రమాదాలు జరిగినప్పటికీ కూడా అధికారులు దృష్టి సారించకపోవడం అనేది పూర్తిగా ఒక చర్చనీయాంశమైంది. ఇక్కడి నుంచైనా కూడా అధికారులు అప్రమత్తత అవ్వకపోతే మాత్రం ఇటువంటి ప్రమాదాలు, పెను ప్రమాదాలు మరిన్ని జరిగే అవకాశం కనబడుతుంది.
right Sai, yes, thank you.